అంతా అర్థమైనట్టుంది. మరి ఏది స్వీయ అనుభవానికి అడ్డొస్తుంది? అంటే ఈ రమ దృశ్యానికి వచ్చేస్తోందా?
ఈ అర్థమైనటువంటి విషయమే అడ్డొస్తుంది. ఇప్పటిదాకా మీరు అర్థమైంది అని చెప్పి చెప్తున్నారు, అదే అడ్డేసింది.
అడ్డొస్తుంది. ఉమ్. అంటే ఎక్కువ రమ.
అర్థమైందంతా అది అర్థమైందంతా ఒకసారి ఉన్న విషయానికి జ్ఞప్తికి వచ్చినట్టు అనమాట లెక్క.
ఉమ్,
వాస్తవం కాదు, తత్ తత్కాలిక సత్యం అన్నాం కదా.
ఉమ్. అవునండి. అవును.
తత్కాలిక సత్యం అంటే ఊరికే నీటి మీద రాసి రాత లాంటిది.
ఉమ్,
అప్పుడే కురిసి కురిసిన వర్షం లాంటిది. అది అప్పుడే కనిపిస్తుంది కురిసినప్పుడే.
ఉమ్,
ఆ తర్వాత వర్షం ఎక్కడుందో కనిపిస్తుంది. భూమి మీద పడ్డ తర్వాత ఆచిస్తే లాగేసుకుంటుంది, ఏమి ఉండదు.
ఉమ్. అంటే ఇప్పుడు ఎ-
కురుస్తున్నప్పుడు మాత్రం వర్షం కనిపిస్తుంటుంది.
అవునండి.
అట్లాగుంది సృష్టి. ఉన్నప్పుడు మాత్రం సృష్టిగానే ఉంటుంది, దాని వ్యవహారం అంతా ఉంటుంది. ఓసారి ప్రాణం ఆగిపోతే, ఓసారి శ్వాస ఆగిపోతే, ఓసారి కదలికలు ఆగిపోతే మొత్తం డెడ్ అయిపోవడం లేదా సృష్టి యావత్తు.
అవునండి.
ఎక్కడ చూసుకున్నా అలాగే ఉంది. కొన్ని మీ ఉపాధికి ఆ లక్షణము ఉందంటే సృష్టిలో ఏ ఉపాధి కన్నా అదే లక్షణము.
అవును.
ఉంటే చైతన్యంగా ఉంటుంది, లేకపోతే డెడ్ అయిపోయినట్టు కనపడుతుంది.
అవును.
ఏ ఎందుకు ఎందుకు ఆగిపోతుంది? మరి నడాలి కదా బండి, ఎందుకు నడవలేదు? ఒకసారి అలాగా ఉన్నట్టుండి అలాగా చనిపోయినట్టు కనిపిస్తుంది. ఏంటి ఏమైందబ్బా? ఎవరో ఒకరు ఉండి ఉండి ఉండాలి కదా దీన్ని నడిపేవాడు, డ్రైవరు. కారేమో ఉంది, ఎక్కడ పడేసింది అక్కడ ఉంది, లోపల డ్రైవర్ లేకపోతే.
అవును. ఉమ్, అవును.
కారేమో ఉంది, అన్ని బాగానే ఉన్నాయి, ఏం కంప్లైంట్లు ఏం కనపడలేదు, కానీ డ్రైవర్ ఉండాలి నడపడానికి.
ఉమ్,
వాడేమో కనపడ్డాయే,
అవును.
వాడెక్కు కూర్చుంటే కారు నడుస్తుంది.
అవును.
నడుస్తుంటే డ్రైవర్ వస్తున్నాడు అని ఎవరు అంటారు కదా, అదిగో కారు వస్తుంది అని అంటున్నాము, అదిగో బస్సు వస్తుంది, అదిగో కారు వస్తుంది, అదిగో విమానం వస్తుంది అంటున్నాం.
అవునండి.
ఇందుకే విమానం నుంచి వచ్చేది ఎవడని, డ్రైవర్ లేకుండా ఉత్త విమానం వెళ్దు కదా.
అవును. అలాగే మనల్ని కూడా ఒక శక్తి అయితే నడిపి ఒక శక్తి.
డ్రైవర్ లేకుండా ఉత్త కారు నడవదు కదా. ఇందుకే ఎవరైనా డ్రైవరు వాడే శక్తుడు,
అవును. అంతే.
వాడు బలం అనమాట, వాడు నడుపుతున్నాడు దీన్ని.
ఉమ్,
మీతో సహా సకలాన్ని వాడే నడిపేవాడిగా ఉన్నాడు.
ఉమ్,
నడుపుతుంటే నడుస్తుంది ఇది. వాడు నడపడం వద్దనుకున్న క్షణంలో ఆగిపోతుంది. నిద్రపోయిన శవం మాదిరి అలా పడి ఉండడు.
ఉమ్.
మళ్ళీ వాడు వచ్చేదాకా ఎక్కడ పడేసిన గొంగలు అక్కడ అన్నట్టు ఉంటుంది. కదలదో మెదలదో, లేపినా లెగరో.
అవునండి. ఇప్పుడు ఈ ఈ శక్తే ఇదంతా.
వాడు ఉండాలి కదా అసలుడు
అవును. ఈ శక్తే నడిపిస్తోంది కదండి. మరి ఆ- అదే నడిపిస్తూ అదే అనుభవం తీసుకుంటున్నప్పుడు రత్నరము ఊరకు కూర్చోవడం అది అవసరం అంటారా? కూర్చోగలదా అసలు ఆ డిజైనింగ్ లో లేకపోతే?
అనే కదా ఊరకులు ఉండమన్నారు మిమ్మల్ని.
మళ్ళీ
మీరు మీరు అనే మీ వల్ల కాదని తెలిసి ఉండుట.
అంతే.
ఊరకుండడము ఊరకుండడము కాదు అనేది మీకు గుర్తించి ఉన్నారనమాట. అప్పుడు మీ వల్ల ఏది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకు కాదంటే మీ శ్వాస పీల్చడమే మీ వల్ల కాదు కాబట్టి.
అది అసలు రత్నరమలో ఏం లేదు కనుక.
రతనరమగా ఉన్నాననుకునే మీకు, రతనరమగా ఉన్నాననే మీకు రతనరమగా ఉండడానికి ఆధారంగా ఉన్న శ్వాసే మీరు పీల్చడం కుదరదు.
ఉమ్, ఉమ్,
దాని అంతటా అది జరిగితేనే మీరుంటారు వ్యక్తిగా.
అవును. అవునండి.
మీరుంటే మొత్తం సకలం ఉంటుంది. మీరే లేకపోతే మీకు ఎంత శక్తి ఉందంటే మీ శ్వాసనే మీరు పీల్చుకోలేనంత శక్తి ఉంది ఇక్కడ మీకు వ్యక్తిగా చూసుకుంటే.
అవును. ఆ, అవును.
ఎందుకనే కదా వ్యక్తిగా స్వతహాగా శక్తి లేదని చెప్పుకుంటుంటాం మనం. వ్యక్తిగా సామర్థ్యం లేదు, ఆ శక్తి లేదు.
మరి ఈ జ్ఞానం అంతా, ఈ జ్ఞానం దేనికండి?
లేదండి గురుగారు, అది తెలియబడుతుంది.
మరి ఈ జ్ఞానం ఇదంతా దేనికంటారు?
జ్ఞానం దేనికనే సందేహం రతనరామకు ఉంది కానీ దానికి లేదు కదా.
విజ్ఞానానికా?
జ్ఞానమే మొత్తం వ్యాపించి ఉంది రతనరామతో సహా సకలానికి, దానికి సందేహమే లేదు.
తన్ను తాను తెలియ క్రమమే అని చెప్పారు కదమ్మా అది.
లేదు. అవును.
ఆ ఆ సందేహం రతనరామకు వచ్చింది కాబట్టి రతనరామే తేల్చుకోవాలి ఇప్పుడు. దానికి ఆ డౌట్ లేదు. మరి జ్ఞానానికి జ్ఞానానికి డౌట్ ఉంటే అది తేల్చుకుంటుంది, దానికి ఆ గొడవ లేదు.
అవునండి. అవును.
ఎందుకంటే తన సృష్టి తనదే తానే అనే అనుభవం ఉంది కాబట్టి దానికి ప్రశ్నే లేదు.
అవును. ఉమ్,
ఈ ప్రశ్న వస్తుంది రతనరామ కాబట్టి తేల్చుకోవాల్సింది రతనరామనే ఎప్పుడు.
అవును.
రతనరామ మీకు అర్థమైపోతే చాలు, సృష్టి అంతా అర్థమైపోయినట్టే.
అదే.
ప్రత్యేకించి సృష్టిని అంతటిని మీరు పరిశోధన చేయవలసిన అవసరం లేదు.
అవునండి.
రతనరామని రతనరామని పరీక్షల్లో ఎవరు ఏంటి ఇది అని ఒక డిఎన్ఏ ఒక ఒక దాన్ని పట్టుకుని ఇది రతనరామ అని చెప్తుంది ఈరోజు సైన్స్.
అదంతా రత్నరమ్మ ఉంటేనే కదండి ఆ సృష్టి అంతా ఉన్నది. ఉమ్,
రతనరామని అంతా చూడక్కర్లేదు కదా, మరి ఒక్కనివే చెప్పేస్తుంది కదా ఇది రతనరామ డిఎన్ఏ అని.
అంతే కదండి. అవునవును.
ఎట్లా చెప్తుంది? ఒక్క నూనె పెట్టుకుని ఎలా చెప్పేశారు అబ్బాయి ఇది రతనరామ డిఎన్ఏ అని ఎట్లా చెప్పగలిగారు? మీ దాంట్లో ఒక్కనివే ఏదో దాంట్లో ఏదో దాంట్లోంచి తీసుకుంటాడట, ఒక పాయింటే తీసుకుంటాడట.
ఆ, ఆ.
ఆ పాయింట్తో ఇది రతనరామే అని చెప్పేస్తారు.
మొత్తం అంతా తెలిసిపోతుంది.
మీరు మీ ఫ్రెండ్ని పంపించామండి, ఎవరిదో చెప్పేస్తుంది అనమాట, సైన్స్ చెప్పేస్తుంది పక్క, ఎలా చెప్తుంది అని
అవునండి. ఉమ్, అ- అవును.
అంటే అట్లా అనమాట. మీరెవరో అర్థమైతే మొత్తం సృష్టి అంతా అదే కదా.
అవునండి.
మీకు కథ అర్థమైపోతే చాలు, ఉన్న కథలంతా తెలుసుకోవాల్సిన అవసరం ఉండదు ఇంకా మనకి. అర్థం కావాల్సింది మీ కథే
ఆ కథ ఆ కథ ఆ కథ అంతా మళ్ళా రత్నరమ్మ మేలుకున్నాక వచ్చిందే కదండి.
అంతే కదా.
ఆ అన్ని
మళ్ళీ వేలుకున్న అందుకే కదా మీకు కథ అర్థం అవడం అంటే అసలు కథ అక్కడే ఉంది.
<chuckles> అన్నీ అర్థమవుతున్నాయి.
రత్నరామ మేల్కొన్న తర్వాతే స్టార్ట్ అవుతుంది ఈ కథ. ఆ కథే లేదు అసలు. పోనీ ఉందనుకుంటే తన కథ లేకుండా లేదు, మొత్తం అంతా తన కథే. ఎందుకంటే రమ రత్నరామ కథే మొత్తం కథ అంతా కాబట్టి రత్నరామ కథ మొత్తం కథ అయిపోతుంది, లేకపోతే కథ లేకుండా ఉంటారు.
అవునండి.
మొన్న చెప్పాం కదా, గురు చరిత్ర అర్థమైతే గురు చరిత్ర కాని చరిత్ర ఏది లేదని ఉంటుంది, లేకపోతే చరిత్ర అనేది లేనివాడుగా అన్నా ఉంటాడు.
లేదు.
ఈ రెండు
అవునండి, అవును.
అవునండి.
లక్షణాలు కలిగి ఉంటారు మీరు.
అవును. అవును.
బాగుందండి అది అసలు ఆ మీనింగ్ ప్రతిదీ వేరండి అసలు గురువు గారు, ఆ అర్థమే వేరు అసలు.
మీరు ఇంత పంచభక్ష పరమాన్నాలు లాంటి జ్ఞానం పెడుతున్నా ఉమ్,
చేసుకోవాల్సింది మీ మిమ్మల్ని ఒక్కరినే, మీ దగ్గరే, మీ దగ్గర నుంచి కనీసం ఒక్క ఒక్క అడుగు ఎడకపోయినా మీకు విషయం అర్థం కాదు. ఎందుకంటే మీరు మీరు దాటేసిస్తున్నట్లు లెక్క.
అవునండి. ఆ,
మీ దగ్గరే ఉంది
అవునండి.
అవును.
ముడంతా, మీ దగ్గర ఉంది.
అవును.
చిత్తు జడ గడి ముడేసి చెప్పింది కదా, ఈ గ్రంథి మీ దగ్గర ఉంది.
గ్రంథి.
ఇక్కడ ఎడగొట్టవలసింది కూడా మీ దగ్గరే, బయట ఎడదు.
అవునండి గురువు గారు.
బయట మా లాటోళ్ళు అందరూ పనికి మాలిన మాటలు అయ్యి చెప్తుంటారు, సలహాలు అవి మీకేం పనికిరావు. ముడిప్పుకోవాల్సింది మీరే, మీ దగ్గర ఉంది.
అవునండి.
అవునండి.
అవును.
ఆ సూత్రం కావాల్సి ఉంటే చెప్తారు, ఇప్పుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి.
అవును. అదేనండి, కరెక్ట్.
అవునండి.
ఈ మాట ఎందుకు చెప్పామంటే మీకంటే అన్యముగా ఇతరంగా చూస్తే పని అవదని.
కరెక్టే అండి గురుగారండి.
అవునండి.
అది అది కూడా
అవును.
ఇప్పుడు భగవాన్ అంతటి వారు మాట్లాడితే
అంత
ఉమ్.
మాట్లాడారే లేదా, మాట్లాడితే పలవరింతే అంటున్నారు గురుగారు. పలికారే లేదా, పలికింది ఏదైనా పలవరింతే అట.
అవునండి.
అదేంటి స్వామి, గురుదే గురువు కదా సాక్షాత్తు భగవాను, మీరు మాట్లాడితే అంటే భగవాన్ కానీ నేను కానీ మాట్లాడారా, మాట్లాడితే పలవరింత అన్నారు. కాబట్టి పలవరింతలు మీకు పలవరింతలు కానీ ఉపయోగపడితే పనికిరాదు.
అవును.
పనికొచ్చేది మీ దగ్గర ఉంది సూత్రం.
అవునండి గురుగారు.
ఆ చూసుకోండి ఒకసారి.
అది చూసుకుంటాం కోసం ఇన్ని తిప్పలండి గురువుగారు. బయట బతికి
మళ్ళా తిప్పలు అంటున్నారు.
అసలు చూసేది కూడా ఏం లేదమ్మా.
అదే.
ఏంటో ఎంత అర్థమైపోయినట్టుంటుంది.
అవునమ్మా.
అర్థమైందంటే అర్థం కాలేదంటారు గురువు గారు. ఎప్పుడు చూసినా ఈ ఈ- ఈ రత్నరమలోకి వచ్చేసి ఈ దృశ్యాల వెంబడే మాట్లాడుతున్నాం గాని అసలు ఏంటో ఊరకు కూర్చోవడం అంటే ఈ మధ్య ఇంకొక ప్రశ్న వచ్చిందమ్మా, రత్నరమ మనసుకు ఊరకు కూర్చునేదే ఉంది, అదే జరుగుతుంది కదా, అనుగ్రహంతో జరగవలసింది అని అదొకటి వచ్చేస్తుంది ప్రశ్న.
ఆ. ఉమ్. మన గురువు గారేమో అసలు ఏంటిది ఎన్ని శత విధాల పాపం ఏ ఏ రకంగా చూసినా ఎన్ని విధాలుగా చెప్తున్నారో, అయినా సరే ఏంటో మరి మనం బండ బుర్ర బుర్రలు వేసుకుని కూర్చుని
ఈ- అందుకే ప్రశ్న ఏమొచ్చిందంటే ఏంటి అడ్డొస్తుంది అని.
అలా ఇప్పుడు అలా కాదు రమాదేవి గారు, మీరు అలా లెక్కేసుకుంటే మీకంటే పెద్ద బండబుర్ర మాదే.
అదేం కాదండి గురువు గారు. అయ్యో అలా అంటే ఇప్పుడు చూడండి గురువు గారు, ఎన్ శత విధాల ప్రయత్నం
మరి ఎలా మాట్లాడగలుగుతున్నా మీరేనట్టు అది అని ఆ అమ్మ అన్నారు కదా, వాడు అనుగ్రహిస్తే బండబుర్ర కూడా అలా మాట్లాడుతుంది.
ఆ అవునమ్మా, ఇదంతా
అండి గురువు గారు, మరి ఆ
వాడు
అనుగ్రహంతో ఉందమ్మా అంతే.
అనుగ్రహం కోసమే కదా ఈ తిప్పలు
అనుగ్రహం అది చైతన్యవంతం అయిపోతుంది. పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం.
గురువు గారండి. ఆ అనుగ్రహం కోసమే కదా
ఆ కీర్తన గుర్తుకు తెచ్చుకోండి, ఒక పాట ఉంటుంది. వాడు కుట్టువాడు కూడా చూస్తాడు, ఉంటివాడు కూడా గొండలెక్కి ఇచ్చేస్తాడు.
వస్తాడు. అవును,
నిజమే, బండబుర్రకైతే లోటేం లేదు, కాకపోతే వాడు అనుగ్రహం ఉంటే అలా పనిచేస్తారు. నిజంగా బండబుర్ర అయితే తనకు బండబుర్ర అని తెలియ తెలియదు కదా, వెనకాల ఎవడో ఎడంగా ఉండి చూస్తే బండబుర్ర అని తెలిసింది కాబట్టి తెలుసుకుని తాను ఉంటేనే ఇది బండబుర్ర అని తెలియడానికి కూడా తాను ఉండాలి.
ఎస్ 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 అంతే
ఇది బాగుందమ్మ, బాగుంది,
మీరన్నా తాను బండబుర్ర కాదు,
కదా, అది కూడా జ్ఞానమే.
ఇది బాగుంది.
పరమానంద మాధవమే.
అదే
పరమానంద మాధవమే చెప్తుంది ఆ మాట.
అంతే అంతే అండి.
ఎస్ అదే బాగుంది.
మీరన్నట్టు ఎట్లా తెలిస్తే అట్లా అన్నారు, మీరు అలా ఎందుకు తెలుసుకోవాలి? నేను బ్రహ్మమని చెప్తున్నట్టు పక్క నుంచి
అవునండి అవునండి.
ఆ, సుబ్రహ్మణ్యుల వారు కూడా అదే చెప్పారు.
బ్రహ్మం.
నేననేది బ్రహ్మమని చెప్తుంటే నేననేది బండబుర్రని ఎందుకంటారు? మళ్ళా ఈ వైపుకి వచ్చేస్తున్నట్టే కదా.
ఎందుకంటారు పూజ చేస్తున్నారు కదా, అలాగే
బండబుర్రని బండబుర్రని గుర్తించేవాడు బండబుర్ర కాదు కదా.
ఆ బ్రహ్మ.